ఓం శాంతి. ధర్మరాజు పార్ట్ ఎలా ఉంటుంది అనేది బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. బ్రాహ్మణులందరూ కూడా పరమాత్మతో తల్లి సంబంధం, తండ్రి సంబంధం, టీచర్ సంబంధం, సద్గురువు యొక్క సంబంధం, స్నేహితుని యొక్క సంబంధం, పతి యొక్క సంబంధం, అలాగే పుత్రుని యొక్క సంబంధం జోడిస్తూ ఉన్నాం. అందులో భలే సంతోషిస్తూ ఉన్నాం. కానీ ముఖ్యమైన ధర్మరాజు సంబంధాన్ని మాత్రం మర్చిపోతున్నాం. అందుకే బాబా అంటారు, ప్రతిరోజు నిద్రించే రాత్రి నిద్రించే సమయంలో ఆ రోజు లెక్కాచారాన్ని అంతా బాబాకు వినిపించి నిద్రిస్తే చివరి సమయంలో ధర్మరాజుపురికి వెళ్ళే అవసరం ఉండదని బాబా మురళిలో మనకు తెలియజేస్తూ ఉన్నారు. కనుక ధర్మరాజు ఆత్మలకు విధించే శిక్షల గురించి తెలిపించినటువంటి విషయాలు ఇప్పుడు మనం అవ్యక్త మురళిలో మరియు సాకార మురళిలో బాబా ఏమేం తెలియజేశారు మరియు ఎలా ధర్మరాజుతో సంబంధం ఏర్పరచుకోవాలి అనేది స్పష్టంగా తెలుసుకుందాం. కానీ దీనిని చాలా అటెన్షన్తో ఏకాగ్రచిత్తులై విన్నారు అంటే ధర్మరాజు పార్ట్ బాబా ఎలా అభినయించారు అనగా ఎలా అభినయిస్తారు అనేటువంటిది స్పష్టంగా మనకు అర్థమవుతుంది. రోజు రోజుకు ప్రకృతి ద్వారా ఏర్పడే పరిస్థితులు చాలా భయంకరంగా కనిపిస్తున్నాయి. మరి ఇంతవరకు ఈ పరిస్థితులు సాధా సాధారణంగానే ఉన్నాయి. కానీ ఇక మీదట ప్రకృతి భయంకర రూపాన్ని కూడా ధారణ చేస్తుంది. అందులో విశేషమైనటువంటి ఆపదలు అకస్మాత్తుగా దాడి చేస్తాయి. ఇప్పుడు ఇంకా కొద్ది సమయమే ఉంది తెలిసిపోతూ అది సైన్స్ పరికరాల వలన. కానీ రాబోయే భయంకరమైన ప్రకృతి రూపం ఎలా ఉంటుంది? ఒకే సమయంలో ప్రకృతిలోని అన్ని అనగా ఐదు తత్వాలు ఒక్కసారిగా మరియు అకస్మాత్తుగా విజృంభిస్తాయి, అంటే దాడి చేస్తాయి. అప్పుడు ఏ విధమైన ప్రకృతి సాధనం రక్షించే పని చెయ్యలేదు. ఇంకా ఆ సాధనాలు సమ సమస్య రూపంలో ఒక సమస్య రూపంగా అయిపోతుంది. అటువంటి సమయంలో భయంకరమైన ప్రకృతి రూపాన్ని ఎదుర్కొనేందుకు ఏది అవసరమవుతుంది బ్రాహ్మణులకు?
మీరు మీ అకాల సింహాసన అధికారిగా అవ్వడం ద్వారా మహాకాలుడైన బాబా జత జతలు మాస్టర్ మహాకాలు స్వరూపంలో స్థితులైనప్పుడు వాటిని మనం ఎదుర్కోగలుగుతాం. అంటే ఐదు తత్వాలు ఒక్కటేసారి విజృంభణ చేసిన సమయంలో ఆ భయంకరమైనటువంటి రూపాన్ని మనం ఎదుర్కోవాలి అంటే స్వయం అకాల సింహాసన అధికారిగా అయ్యి మహాకాలుడైన బాబాని జతలో పెట్టుకొని మాస్టర్ మహాకాలుని యొక్క స్వరూపంలో స్థితులైనప్పుడు ఆ ఐదు తత్వాల విజృంభణ సో సాక్షిగా అయ్యి ఎదుర్కోగలుగుతాం. మరి మహావినాశనం చూసేందుకు మాస్టర్ మహాకాలునిగా అవ్వవలసి ఉంటుంది. మాస్టర్ మహాకాలునిగా అయ్యేందుకు సహజ విధి ఏంటి? అకాలమూర్తిగా అయ్యేందుకు విధి ప్రతి సమయంలో అకాల సింహాసనంపై ఉండాలి. ఏ కొంచెం దేహాభిమానం ఉన్నా అది అకాల మృత్యు సమానంగా అకస్మాత్తుగా జరిగే దాడిలో ఓడింపచేస్తుంది. కాబట్టి వర్తమాన సమయంలో ఆత్మ యొక్క దృష్టి, ఆత్మ యొక్క వృత్తి అభ్యాసం చేయటం చాలా అత్యంత అవసరం. డెబ్బై ఐదు శాతం పిల్లలు ఈ ఆత్మీయతను అభ్యాసం చేయడంలో చాలా బలహీనంగా ఉన్నారు. మెజారిటీ పిల్లలు ఏదో ఒక ప్రకృతి ఆకర్షణకు వశమైపోతున్నారు. వ్యక్తులు, వైభవాలు అప్పుడప్పుడు తమ వశం చేసుకుంటున్నాయి. అందులో కూడా మనసా సంకల్పాల చక్రంలో చిక్కుకొని చాలా ఆందోళన చెందుతున్నారు. ఈ ఆందోళనలో ఉన్న కారణంగా స్వయం నిరుత్సాహపడి వ్యాకులత చెందుతూ ఉన్నారు కూడా. వాస్తవానికి బ్రాహ్మణుల సంకల్పాలలోనైనా వికారి దృష్టి మరియు వృత్తి ఉంచినట్లయితే అటువంటి భావన ఉన్నవారు కూడా మహాపాపీల యొక్క లిస్టులో వచ్చేస్తారు అని బాబా అంటారు. బ్రాహ్మణులుగా బ్రాహ్మణులుగా దివ్య బుద్ధి వరదానాన్ని పొందినారు. దివ్య నేత్రం అనగా దివ్య దృష్టి వరదానంగా ఉన్నారు. ఇటువంటి దివ్య బుద్ధి దివ్య దృష్టి గలవారు బుద్ధిలో సంకల్పాల ద్వారా దివ్య నేత్రంలో ఒక్క సెకండ్ కోసమైన దృష్టి ద్వారా ఈ చర్మాన్ని లేక దేహాన్ని టచ్ కూడా చెయ్యరు. దివ్య బుద్ధికి దివ్య నేత్రానికి శుద్ధ ఆహార వ్యవహారాలు శుద్ధ సంకల్పాలు అయినాయి. ఒకవేళ మీ శుద్ధ సంకల్పాలని ఆహారం అనగా ఈ భోజనాన్ని వదిలి అశుద్ధ ఆహారాన్ని స్వీకరించారు అంటే అక్కడ సంకల్పాలకు వశము అయిపోతారు. మరి అటువంటి వారు పాపి భోజనం చేసేవారు.
అనగా మహాపాపాత్మలని వారు పిలువబడుతారు. అనగా సో చెడు సంకల్పాలే అవే మన యొక్క బుద్ధికి అనగా దివ్య బుద్ధికి దివ్య నేత్రానికి భోజనం. మరి మన సంకల్పాలే అశుద్ధమైనటువంటి ఆహారం మనస్సు తింటూ ఉంది అంటే ఆ భోజనం తిన్న మనస్సులో ఏం నిండుతుందండి? అశుద్ధతే. కాబట్టి అలాంటి వారు మహాపాపీలు అని పిలువబడుతారు అంటున్నారు. అనగా మహాపాపులు అని ఆత్మ ఘాతకులు అని పిలువబడుతారు. అందువలన ఈ మహాపాపానికి దండన కూడా చాలా పెద్ద రూపంలో అనుభవించవలసి ఉంటుంది. అందుకే బాబా అంటారు, దివ్య బుద్ధి కలవారిగా సదాశుద్ధ ఆహారిగా తయారవ్వండి. అర్థమైందా? ధర్మరాశి యొక్క పార్టు ఈ రూపంలో ఉంటుంది. ఆత్మకు ఆత్మీయక మిలనం వాచా ద్వారా జరుగుతుందా లేక శబ్దానికి అతీతంగా ఆత్మీయక మిలనం జరుగుతుందా? అంతిమ స్థితి వాచాకు అతీతంగా ఒక్క సెకండ్లో ఆత్మీయక దృష్టి అనే మెరుపు ద్వారా జరుగుతుంది. మెరుపును చూపించండి అనగా జలక్ దీపు చూపించండి అనే గాయనం ఏదైతే ఉందో అది ఈ కళ్ళ ద్వారా మస్తక మణికి గల గాయనం అంతిమ సమయంలో దృష్టితో తృప్తిపరుస్తారు. అందుకే ఈ గాయనం ఉంది. మీలో ప్రతి ఒక్కరూ లైట్ హౌస్ మరియు మైట్ హౌస్ స్థితిలో ఉండి ఒకే స్థానంలో ఉంటున్న మీరు మైట్ మరియు మైట్ ఇచ్చే కర్తవ్యం చేస్తారు. ఇందులో కూడా విశ్వ మహారాజులుగా అయ్యేవారు లైట్ మరియు మైట్ హౌస్లుగా అవుతారు. రాజ్య పదవిని పొందేవారు సంపర్కంలోకి వచ్చే షౌకార్లు మరియు ప్రజలు లైట్ హౌస్గా కారు, కానీ లైట్ స్వరూపంగా అవుతారు. లైట్ హౌస్గా కాలేరు, కానీ లైట్ స్వరూపంగా అవుతారు. లైట్ మైట్కు మరియు లైట్ మైట్ హౌస్కు రెండింటికి తేడా ఉంది. ఎంతవరకు విశ్వ సేవకులుగా అవ్వరు అంతవరకు విశ్వ మహారాజులుగా కాలేరు. విశ్వ మహారాజులుగా అవ్వాలంటే మూడు స్థితులను దాటవలసి ఉంటుంది. మొదటి స్థితి ఒక్క సెకండ్లో బేహద్ త్యాగిలుగా అవ్వాలి. ఆలోచిస్తూ స్వయాన్ని పోగొట్టుకునేవారు కాదు, కానీ వెంటనే ఒక్క సెకండు బాబాపై బలిహారయ్యేవారు. రెండవది బేహద్ అనగా నిరంతరము అలసిపోని సేవాదారులు.
నిరంతరం అలసిపోని సేవాదారు. ఈ రెండవ స్థితి ఇది. మరి మూడవ స్థితి అయింది అనంతమైన వైరాగ్యులు, అనగా బేహాద్ వైరాగ్యులు. ఈ మూడు స్థితులు దాటేవారే విశ్వ మహారాజులుగా అవ్వగలరు. అంతేకాని చివర్లో లైట్ హౌస్ మరియు మైట్ హౌస్గా అవ్వగలరు కాదు. ఈ మూడు స్థితిలో ఏ స్థితి వరకు వచ్చాము అని స్వయాన్ని చెక్ చేసుకోండి. స్వయానికే స్వయమే జడ్జిగా అవ్వండి. ధర్మరాజుపురిలోకి వెళ్ళుటకు ముందు ఎవరైతే స్వయానికే స్వయం జడ్జిగా అవుతారో వారే ధర్మరాజుపురిలోని శిక్షల నుండి రక్షింపబడతారు. తండ్రి కూడా తన పిల్లలను ధర్మరాజుపురంలో చూడాలనుకోరు. ధర్మరాజుపురిలోని శిక్షల నుండి రక్షింపబడుటకు సహజ ఉపాయం ఏమిటో తెలుసా? అజ్ఞాన కాలంలో కూడా బాగా ఆలోచించి అర్థం చేసుకుని పని చేయండి అనే సామెత ఉంది కదా. మరి మొదట ఆలోచించండి, తర్వాత కర్మలు చేయండి లేక మాట్లాడండి. ఒకవేళ ఆలోచించి అర్థం చేసుకొని కర్మ చేస్తే వ్యర్థ కర్మలకు బదులు ప్రతి కర్మ సమర్థవంతంగా అవుతుంది. కర్మకు ముందే ఆలోచించడం అనగా సంకల్పం ఉత్పన్నమవుతుంది. ఈ సంకల్పమే బీజం. ఒకవేళ బీజం అనగా సంకల్పం శక్తిశాలిగా ఉంటే మాటలు కర్మలు స్వతహాగానే శక్తివంతంగా ఉంటాయి. అందువలన వర్తమాన సమయంలోని పురుషార్థంలో ప్రతి సంకల్పం శక్తిశాలిగా చేసుకోవాలి. సంకల్పమే జీవితంలో శ్రేష్టమైన ఖజానా అయింది. కనుక ఈ ఖజానాల ద్వారా ఎలా కావాలంటే అలా, ఎంత కావాలంటే అంత ప్రాప్తి చేసుకోగలరు. అలానే శ్రేష్ఠ సంకల్పాల ద్వారానే సదాకాలికంగా శ్రేష్ఠ ప్రాలబ్ధాన్ని కూడా పొందగలరు. ఈ చిన్న స్లోగన్ సదా గుర్తించుకున్నట్లయితే కూడా మంచి ఫలితాన్ని మనం పొందుతాం. కనుక బాబా అంటున్నారు, సదా ఇది గుర్తించుకోండి, ఆలోచించి అర్థం చేసుకుని చెయ్యాలి, మాట్లాడాలి. ఇది గుర్తించుకుంటే సదాకాలికం కొరకు శ్రేష్ఠ జీవితం తయారు చేసుకోగలరు. అంతేకాక ధర్మరాజుపురిలోని శిక్షల నుండి రక్షించుకోగలరు. జడ్జి పనేంటి? ఆలోచించి అర్థం చేసుకొని తీర్పు చెప్పడం. కనుక ప్రతి సంకల్పంలో మీకు మీరే జడ్జిగా కండి. ఇలా ఉంటే స్వర్గంలో కూడా విశ్వ మహారాజుల శ్రేష్ఠ పదవి ప్రాప్తి చేసుకోగలుగుతారు. బాప్దాదా పిల్లలందరి రిజల్ట్ అనగా రిజిస్టర్ చెక్ చేశారు. ఎవరైతే తమ కర్మల ఖాతాను వ్రాసారో, అనగా తన కర్మల యొక్క కథలను వ్రాసారో వారి రిజల్ట్ కూడా చూశారు. ఏం చూశారంటే చాలా మంది ఆత్మలు భయం లేక సిగ్గుకు వశమై అసలు వ్రాయడమే లేదు. వారు వ్రాయకపోయినా బాప్దాదా వద్ద నిరాకార సాకార తండ్రి రూపంలో ప్రతి బిడ్డ యొక్క రిజిస్టరు ప్రారంభం నుండి ఇప్పటి వరకు స్పష్టంగా ఉంది. దీనిని ఎవ్వరూ తుడిచివేయలేరు. ఇంతవరకు రిజిస్టర్లోని రిజల్ట్ విశేషంగా మూడు విధాలుగా ఉంది. ఒకటి దాచిపెట్టడం, రెండవది ఎక్కడో ఒక చోట ఇరుక్కపోవడం, మూడవది నిర్లక్ష్యం లేక సోమరితనంతో సాకులు తయారు చేయటం. సాకులు చెప్పడంలో చాలా తెలివైన వారిగా ఉన్నారు. స్వయాన్ని తమ తప్పులను దాచిపెట్టేందుకు చాలా అద్భుతమైన మాటలు తయారు చేస్తారు. ప్రారంభం నుండి ఇంతవరకు మాటలను సంగ్రహిస్తే ఈనాటి శాస్త్రాల సమానంగా ఒక పెద్ద శాస్త్రమే తయారవుతుంది. తన తప్పులను తప్పు అని అంగీకరించుటకు బదులుగా అవి తప్పులు కాదని యథార్థమైనవి రుజువు చేయటంలో ఈనాటి నల్లకోటు ధరించిన వకీల్ సమానంగా వాదిస్తున్నారు. మాయతో పోట్లాడుటకు బదులుగా ఇటువంటి కేసులు వాదించటంలో చాలా తెలివైన వారిగా ఉన్నారు. అయితే ఇప్పుడు స్వయాన్ని సిద్ధం చేసుకోవడం అనగా బాబా ద్వారా జన్మ జన్మాంతరాలకు లభించు సర్వసిద్ధుల ప్రాప్తి నుండి వంచితమవుతారు. ఇది మాత్రం వారికి గుర్తుకు రావటం లేదు. సిద్ధం చేయు వారిలో తప్పకుండా జిద్దు చేసే సంస్కారం ఉంటుంది. సిద్ధం చేసేటువంటి వారిలో మొండితనం యొక్క సంస్కారం తప్పకుండా వారిలో ఉంటుంది. ఇటువంటి ఆత్మలు సద్గతిని పొందలేరు. ఇంతవరకు మెజారిటీ ఆత్మలు మొదటి పాఠం అనగా మొదటి విషయమైన పవిత్ర దృష్టి మరియు సోదర వృత్తితో ఫెయిల్ అవుతూ ఉన్నారు. ఇంతవరకు మీ మొదటి ఆజ్ఞను పాటించే ఆజ్ఞాకారి పిల్లలు చాలా కొద్ది మంది మాత్రమే ఉన్నారు. పదే పదే ఈ ఆజ్ఞను ఉల్లంఘించినందువలన తమ తలపై భయంకరమైన భారాన్ని మోస్తూ ఉన్నారు. అందుకు కారణం ఏమిటంటే ముఖ్యమైన సబ్జెక్టు పవిత్రత, ఇంకా పవిత్రతకు మహత్వం ఉంది. అది పాటించకపోతే కలిగే నష్టం గురించి జ్ఞానం వారికి తెలియదు. సంకల్పాలలో కానీ కర్మలో కానీ ఏ దేహదారులనైనా గుర్తు చేసుకుంటున్నారు అంటే ఈ వికారీ దేహం అనే స్వర్గాన్ని సారీ ఈ వికారి దేహం అనే సర్పాన్ని స్మర్ స్పర్శించినట్లయితే అనగా వారు ఇంతవరకు చేసుకున్న సంపాదనంతా సమాప్తం చేసుకోవడమే జరుగుతుంది. జ్ఞానంతో ఎంతో అనుభవం ఉన్నా లేక శృతి ద్వారా శక్తుల ప్రాప్తిని ఎంత అనుభవం చేసి ఉన్నా లేక తనువు మనసు ధనాలతో ఎంత సేవి సేవ చేసి ఉన్నా ఆ ప్రాప్తులన్నీ ఈ దేహం అనే పామును స్పర్శించుట వలన ఎలాగైతే పాము విషంతో మనుషులు మరణిస్తారో అలాగే ఇక్కడ ఈ దేహం అనే పామును స్పర్శించుట వలన చేసుకున్న సంపాదన అంతా కూడా సమాప్తం చేసేస్తుంది. ఇంతవరకు ముందు రిజిస్టర్లో చేసుకున్న సంపాదనపై నల్ల మచ్చ ఏర్పడుతుంది. ఆ మచ్చను తొలగించడం చాలా కష్టం. ఏ విధంగా యోగా అగ్ని వెనుకటి పాపాలను భస్మం చేస్తుందో అలా ఈ వికారి భోగమును భోగించిన అగ్ని వెనకటి యొక్క పుణ్యపు ఖాతాని కూడా భస్మం చేసేస్తుంది. దీనిని సాధారణ విషయంగా భావించకండి. ఇది ఐదవ అంతస్తు నుండి క్రింద పడే విషయం. చాలా మంది పిల్లలు ఇంతవరకు సోమరి సంస్కారానికి వశమై ఈ విషయాలన్నీ కఠినమైన తప్పుగా పాపకర్మగా భావించడం లేదు. ఈ తప్పును ఎంత సాధారణ రూపంగా వర్ణిస్తారంటే కేవలం మూడు నాలుగు లేదా నాలుగు ఐదు సార్లు మాత్రమే ఈ తప్పు జరిగింది అనే సాధారణ సమాచారం వినిపించినట్లు వినిపిస్తున్నారు. గమ్యం చాలా ఉన్నతమైనది, ఇప్పుడు ఇది చాలా సాధ్యమవుతుందని, ఇది జరుగుతూనే ఉంటుందని లోపల లక్ష్యం ఉంటుంది. కానీ ఈ రోజు బాప్దాదా ఇటువంటి పాపాత్మలకు జ్ఞానమును గ్లాని చేయించే వారికి వార్నింగ్ ఇస్తున్నారు. ఈ రోజు నుండైనా ఈ తప్పును చాలా కఠినమైనదిగా భావించి తొలగించుకోకపోతే చాలా కఠినమైన శిక్షలకు అధికారులుగా అవుతారు. పదే పదే ఆజ్ఞను ఉల్లంఘించిన బరువు కారణంగా ఉన్నత స్థితికి చేరుకోలేరు. ప్రాప్తి చేసుకునే వారి లైన్లో ఉండుటకు బదులుగా పశ్చాత్తాపం పడే వారి యొక్క లైన్లో నిలబడి ఉంటారు. ప్రాప్తి చేసుకునే వారి జయ జయ ధ్వనులు వినిపిస్తాయి. ఆజ్ఞను ఉల్లంఘించే వారి కనుల నుండి, నోటి నుండి అయ్యో అయ్యో అనే శబ్దాలు వెలువడుతాయి. సర్వప్రాప్తులు పొందిన బ్రాహ్మణులు ఇటువంటి ఆత్మలను కుల కళంకితుల యొక్క లైన్లో చూస్తారు. తాము చేసుకున్న వికర్మలు నలుపుదనము మరియు ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంది.
వారు చేసుకున్న వికర్మల యొక్క నలుపుదనం వారి యొక్క ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంది. అందువలన ఇప్పటి నుండి ఈ భయంకరమైనటువంటి తప్పు అనగా అత్యంత పెద్ద తప్పుగా భావించి ఇప్పుడే ఇంతకు ముందు చేసిన తప్పులకు హృదయపూర్వకంగా పశ్చాత్తాపం పడి బాబాకు స్పష్టంగా తెలిపించి తమ బరువును దించుకోండి. మీ అంతకు మీరే కఠినంగా శిక్షించుకోండి. తద్వారా భవిష్యత్తులో శిక్షలు అనుభవించకుండా విడుదలైపోతారు. ఒకవేళ ఇప్పుడు కూడా బాబా నుండి దాచి స్వయాన్ని సత్యంగా ఉన్నామని రుజువు చేసి అలాగే నడుచుకునేందుకు ప్రయత్నం చేస్తే చివరిలో మరియు ఇప్పుడు కూడా మీ మనస్సులో ఏం చెయ్యాలి? సంతోషం ఉండదు, సఫలత లభించడం లేదు, సర్వప్రాప్తుల అనుభూతి కలగడం లేదు అని బాధతో అరుస్తూ ఉంటారు. ఇలా ఇప్పుడు కూడా అరుస్తూ ఉంటారు. చివరిలో కూడా అయ్యో నా భాగ్యం ఇంతేనా అనే బాధతో అరుస్తూ ఉంటారు. కనుక ఇప్పుడు నిర్లక్ష్యులుగా గడపటం అనగా పదే పదే బాధతో అరవటం అవుతుంది. ఇప్పుడు ఈ విషయాన్ని ఇలాగే నడిపిస్తూ ఉంటే మీ జన్మ జన్మాంతరాల శ్రేష్ట భాగ్యాన్ని తగలబెట్టుకున్నట్లవుతుంది. అందువలన ఈ విశేషమైన మాట గురించి విశేషమైన అటెన్షన్ ఉంచండి. సంకల్పాలలో కూడా ఈ విష సర్పాన్ని స్పర్శించకండి. సంకల్పంలో స్పర్శించిన స్వయాన్ని మూర్ఛితులుగా చేసుకోవడం అవుతుంది. కనుక పిల్లల రిజిస్టర్లో విశేషంగా ఈ నిర్లక్ష్యాన్ని బాప్దాదా చూశారు. నిన్నటి రోజు ఏ ఏ విషయాల్లో ఉన్నతమయ్యే కళను బదులుగా ఆగిపోయే కళల్లోకి వస్తారు. వినిపించాము, తీవ్ర గతికి బదులుగా మధ్యతర గతిగా అయిపోతుంది. మెజారిటీ పిల్లల రిజల్ట్ ఇలా ఉంది. అందువలన ఇప్పుడు మీ అంతకు మీరే చెక్ చేసుకొని రియలైజ్ చేసుకోండి. అనగా చివరి రియలైజేషన్ కోర్సు సమాప్తం చేయండి. మీకు మీరు మంచి రీతిగా ప్రతి సబ్జెక్టులో అనగా విధులుగా విధాలుగా అనగా అనేక రకరకాల విధాలుగా చెక్ చేసుకోండి. అన్ని మర్యాదలను, బాబా ఆజ్ఞను, శ్రేష్ట మతాన్ని ఎంతవరకు జీవితంలో తీసుకొచ్చారో చెక్ చేసుకోండి. అంతేకాక మధుబన్ మహాయజ్ఞంలో సదాకాలికం కొరకు బలహీనతలన్నింటినీ అంతిమ ఆహుతి చేయండి. అర్థమైందా? కాబట్టి ఇప్పుడు బాబా ప్రేమ స్వరూపానికి ఉల్టా లాభాన్ని తీసుకోకండి. ఇప్పుడు బాబా ప్రేమ స్వరూపంగా మనకు వినిపిస్తున్నారు, తెలియజేస్తున్నారు, మన తప్పులన్నీ కూడా క్షమిస్తున్నారు. కానీ దీనికి ఉల్టా యొక్క లాభాన్ని తీసుకోకండి. లేకుంటే అంతిమ మహాకాలుని రూపం ముందు ఒక తప్పుకు వెయ్యి రెట్లు పశ్చాత్తాపం పడవలసి ఉంటుంది. చా ఓం శాంతి. కాబట్టి ధర్మరాజు దగ్గర ఎలాంటి ఎలాంటి లెక్కాచారాన్ని అనుభవించవలసి ఉంటుంది, ఇది మనం ఇప్పుడు తెలుసుకుందాం. కనుక ధర్మరాజు శిక్షల నుండి రక్షించుకోవటానికి చాలా అటెన్షన్తో ఏకాగ్ర చిత్తులయ్యి బాబాని సదా అనుసరిస్తూ, అనగా బ్రహ్మా బాబాని సదా అనుసరిస్తూ మన కర్మలు మనం చెక్ చేసుకుంటూ వాటిపైన అటెన్షన్ ఉంచుతూ మన యొక్క జీవితాన్ని ఉన్నతిలోకి తీసుకొని వెళ్ళాలి. అప్పుడు తక్కువలో తక్కువ ధర్మరాజు యొక్క శిక్షల నుండి రక్షింపబడుతాం. ఓం శాంతి.